మీ అందరికీ తెలుసు, లాస్ట్ 3 డేస్గా మోంథా సైక్లోన్ పైన మనం ప్రిపేర్నెస్ చేస్తూ ఉన్నాము. సో దానికి కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాము. అండ్ ఆల్ the mandal లెవెల్స్లో కూడా అందరూ అలర్ట్గా ఉన్నారు. సచివాలయం లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ ఆఫీస్కి కావాల్సిన జనరేటర్స్ అన్ని డిపార్ట్మెంట్ అన్ని కంట్రోల్ రూమ్స్లో కూడా చేయడం జరిగింది. ఇప్పటికీ ప్రస్తుతానికి మనకు అలర్ట్ ప్రకారం ఈ రోజుకి ఎల్లో అలర్టే ఉన్నాయి. రేపటికి 13 మండలంలో హెవీ రెయిన్ఫాల్ ఉంటుందని, ఒక మండలంలో వెరీ హెవీ రెయిన్ఫాల్, ముదినేపల్లి మండలంలో వెరీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుందని మనకి ఇప్పుడు సమాచారం వచ్చింది. ఈ 14 మండల్స్ కలిపి ఇప్పుడు దాకా ఈ రోజులో మనకు 12:30 PM data ప్రకారం ఓన్లీ 21 mm మాత్రమే వర్షం పడినాయి. సో ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు మనం హై అలర్ట్లో ఉన్నాము. సో దీనికి సంబంధించి పోలీస్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆల్ the line departments కానీ అందరికీ మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మోస్ట్లీ ఇది గాలితోటి వచ్చిన వర్షం, సైక్లోన్ వార్నింగ్ కాబట్టి మనం ఎలక్ట్రిక్ పోల్స్, ఎలక్ట్రిక్ వైర్స్ లూజ్గా ఉంటే అది రిపేర్ చేయించుకోవడం, సపోజ్ ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోతే ఎలక్ట్రిసిటీ ఇంపార్టెంట్ కాబట్టి అది రీస్టోర్ చేయడానికి టీమ్స్లు కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో అది కాకుండా మనకు డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ మనకు కొన్ని 7279లో ఆస్బెస్టాస్ అలాంటి టెంపరీ రూఫ్ తోటి ఉంటే ఖచ్చితంగా ఈ సైక్లోన్లో అఫెక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి విఆర్ఓని ఇట్లా గాలితోటి వస్తున్నాయి కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఇమీడియట్గా వెకేట్ చేయమని అన్ని ఇంటికి వెళ్ళి చెప్పమని చెప్పాము. వాళ్ళకి మెసేజెస్ కూడా వెళ్తున్నాయి. అది కాకుండా ఈ రోజు నుంచి వర్షం వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళ వేరే ఎక్కడైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళొచ్చు, లేదంటే మేము చెప్తున్న రిలీఫ్ క్యాంప్స్కి దయచేసి రమ్మని కూడా అందరినీ ఈ మూలంగా నేను కోరుకుంటున్నాను. సో ఇమీడియట్గా స్కూల్స్ పానుకొని ఉన్న స్కూల్స్ని మేము రిలీఫ్ క్యాంప్స్గా పెట్టి ఉన్నాము. సో ఎక్కడెక్కడ ఈ 7279 dilapidated asbestos mud houses ఉన్నాయో వీళ్ళందరూ దయచేసి నెక్స్ట్ 3 డేస్కి మీరు వెకేట్ చేసుకోండి. మీ తెలిసిన ఇంటికి వెళ్ళొచ్చు, లేదు మేము చూపిస్తున్న గవర్నమెంట్ చూపిస్తున్న అడ్మినిస్ట్రేషన్ చెప్తున్న లొకేషన్కైనా దయచేసి రమ్మని కూడా I request all of you. Media కూడా మోస్ట్లీ ఇది గాలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రమాదం ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు కూడా పబ్లిక్ అవగాహన కల్పించండి. మనకు ఆస్బెస్టాస్ ఇల్లు కాకుండా హోర్డింగ్స్ మనకు జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పటికే ఒక 763 పెద్ద పెద్ద హోర్డింగ్స్, హై పాయింట్లో ఉన్న హోర్డింగ్స్ అన్నీ మనం రిమూవ్ చేయడం జరిగింది. మేజర్గా మున్సిపల్ కార్పొరేషన్ అండ్ మున్సిపాలిటీస్లో, అది కాకుండా మండల్ ఆఫీసెస్లో మండల్ పరిధిలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవి కూడా తీయించాము. ఇంకా చిన్న చిన్న hoardings, medium and small hoardings కూడా అన్నీ తీసేయండి, because గాలి వస్తుంది కాబట్టి బై స్టాండర్స్ ట్రాన్స్పోర్టర్స్కి ఇబ్బంది లేకూడదు అని చెప్పేసి అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మూడో మేజర్ ఇష్యూ ఏం రావచ్చు అంటే మనకు మన జిల్లాలో లాస్ట్ 3-4 మంత్స్ మంచి వర్షం వచ్చినాయి కాబట్టి మనకున్న 1500 MA tanks 80 to 90% fill అయి ఉన్నాయి. అందులో కూడా మనకు ఆర్టీజీఎస్ నుంచి ఒక 301 MA tanks డేంజర్గా ఉన్నాయి. అంటే అది ఆల్మోస్ట్ 100% క్లోజర్ టు 100% ఉన్నాయి కాబట్టి ఎనీ టైం అది ఓవర్ఫ్లో అవ్వచ్చు, లేదు బ్రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి మనకు వాళ్ళ డీటెయిల్స్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే 129 ట్యాంక్స్ అలర్ట్ లెవెల్లో ఉన్నాయి. ఈ రోజు రేపు వచ్చిన వర్షంలో అది ఫుల్ అయ్యి ఓవర్ఫ్లో అవ్వచ్చని ఒక కాషన్ లెవెల్లో 139 ట్యాంక్స్ కొంచెం వాచ్ అండ్ వార్డ్ పెట్టాలని చెప్పేసి మనకు ఇన్ని ట్యాంకులు లిస్ట్ మనకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది.
ఈ ప్రతి MI tanks, micro irrigation tanks కూడా విఆర్ఓ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని మనం పోస్ట్ చేశాము. వాచ్ అండ్ వార్డ్ పెడుతున్నారు. సపోజ్ ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి వస్తే కంట్రోల్డ్గా మనమే బ్రీచ్ ఎట్లా చేయాలి, పబ్లిక్ ఇబ్బంది లేకుండా, టౌన్కి వాటర్ రాకుండా అని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అది కాకుండా ముందే మానిటర్ చేసి స్లూస్ ఓపెనింగ్ చేసి వాటర్ రిలీజ్ చేయవచ్చు అంటే అది కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. సో మేజర్గా అన్ని సచివాలయంలో అందరూ అలర్ట్గా ఉన్నారు. మనకి ఇక్కడ చెరువు, తంబలేరు రివర్, ఎర్రకాల్వ రివర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఊరికే లీవ్ ఇచ్చాము, ఒకసారి స్విమ్మింగ్ వెళ్దామని చెప్పేసి లాస్ట్ టైం చేసినట్టు కొంతమంది ఉంటారు. సో దయచేసి ఎవరో చెరువు కానీ రివర్స్ కానీ వెంచర్ చేయవద్దు. ఇంట్లోనే ఉండండి 3 రోజులకి. దానికి మీకు సరిపడా కావాల్సిన అన్ని ఐటెంలు అప్లోడ్ పెట్టుకోండి. కెరోసిన్ కానీ, మిల్క్ కానీ, వెజిటబుల్స్ కానీ అన్నీ తెచ్చి పెట్టుకోండి. ఒక 3 డేస్ గవర్నమెంట్ ఇచ్చిన అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయమని కూడా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయినప్పటికీ there will be some people, so చెరువు అవన్నిటికీ కూడా వెళ్ళి స్విమ్మింగ్ చేస్తామని చెప్పి అట్లాంటి వెళ్తున్న వాళ్ళని సెక్యూర్ చేసుకోవడానికి కోసం ఒక 105 స్విమ్మర్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టాం ఫిషరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా. సో వాళ్ళు కూడా ఆ ట్యాంక్స్ మండల్ హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉంటారు. సో ఏవైనా ఎమర్జెన్సీ అంటే రెస్పాన్స్ చేయడానికి. అది కాకుండా pregnant ladies and vulnerable community already assess చేసుకున్నాము, వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాము. ఇప్పటికే ఒక 123 మెంబర్స్ బయట హాస్పిటల్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి కానీ పంపించడం జరిగింది. సో ఇవన్నీ ప్రీ ప్రిపేర్డ్నెస్. సపోజ్ మనకు సైక్లోన్ వచ్చి ఉంటే ఎలక్ట్రిక్ పోల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ రీస్టోరేషన్ కానీ, రోడ్ రీస్టోరేషన్ కానీ అవసరం అయి ఉంటుంది కాబట్టి ఒక 2000 ఎలక్ట్రిక్ పోల్స్ని డిపార్ట్మెంట్ రెడీగా పెట్టి ఉన్నారు మళ్ళీ రీఇన్స్టాల్ చేయడానికి. 500 ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీగా ఉన్నాయి. 1200 members man power electricity department RDSS తరపులో ఉన్నారు. సో ఎనీ టైం ఎక్కడ రీస్టోరేషన్ కావాలంటే that team will go and respond. అది కాకుండా ట్రీ ఫెల్లింగ్కి ఛాన్సెస్ ఉన్నాయి. ఒక 46 ట్రీస్ని మేము ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇప్పటికే ఒక 2-3 ట్రీస్ ఎక్కువ ఓల్డ్ ఏజ్గా ఉన్నాయి కాబట్టి అవి కూడా కట్ చేయడం జరిగింది ప్రాపర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్మిషన్ తోటి, ఆర్ఎండ్బి. అది కాకుండా ఒక 46 ట్రీస్ని it may fall, విండి పట్టి ఉంటుందని చెప్పేసి మేము గుర్తు పెట్టుకున్నాము. అక్కడికి వాచ్ అండ్ వార్డ్ కూడా పెట్టాము. కానీ అవసరమైతే అది కూడా కట్ చేయడానికి కావాల్సిన జేసీబీ మన జిల్లాలో ఇప్పటికే 59 డ్రైవర్తో సహా, పేరు డీటెయిల్స్తో సహా అన్ని చోట్ల ఉన్నాయి. పవర్స్ ఒక 37 ఉన్నాయి. బ్లేడ్ ట్రాక్టర్స్ 10 పెట్టుకుని ఉన్నాము. సో ఎక్కడైనా ఏమైనా ట్రీ ఫెల్లింగ్ అయితే ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే our response team will come and immediately road clearance కానీ నెసెసరీ యాక్షన్స్ టేక్ చేస్తుంది. సో అది కాకుండా ఇప్పటికే మనకు agriculture paddy last one week వర్షంలోనే ఒక 2213 acres inundation అయినాయి. ఇప్పటికీ మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఇంకా 2 వీక్స్ తర్వాతనే ఫస్ట్ ప్యాడీ వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి కూడా అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి హార్వెస్టింగ్ ఏమీ చేయవద్దని through primary sector team outreach program అందరికీ పెట్టి అవేర్నెస్ కల్పించున్నాము. సో ఎట్లా సెక్యూర్ చేసుకోవాలి, ఎప్పుడు చేయవచ్చని కూడా వాళ్ళకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. That is regarding agriculture department. So ఇప్పుడు మేము అడ్మినిస్ట్రేషన్ తరపులో చేయవలసిన అన్ని పని చేస్తున్నాము. District administration is completely prepared for this. The only request is public దయచేసి బయట వెంచర్ చేయకుండా టైం టు టైం మేము ఇచ్చిన అడ్వైజరీ ఫాలోఅప్ చేసుకుని ఉంటే, కోఆపరేట్ చేస్తే it will be really helpful. Thank you very much.